పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో గోకరకొండ సత్యనారాయణమూర్తి అనే నేను ఈవేళ విషయం ఏమిటంటే, అపర్ణాదేవి నాగేశ్వర స్వామి ఆలయ కమిటీలో గతంలో 9వ తారీఖున, గత నెలలో 9వ తారీఖున మేము ఇక్కడికి రావడం జరిగింది.
గుడి సమస్య గుడి దగ్గర సమస్య గుడిది అయినా ఇది గుడిది కాదండి, సైట్ గుడిది కాదండి. సైట్ ఉంది గుడికి సంబంధించిన సైట్ కాదండి.
కొంతమంది జనసేన కార్యకర్తలు ఇక్కడికి వచ్చి
మాకు హక్కు ఉంది.
వైసీపీ వారితో లోపాకారి ఒప్పందం చేసుకుని తాళాలు పట్టుకుపోవడం జరిగింది.
3 ఎకరాలు 17 సెంట్లు రికార్డ్ చేయండి.
మేము కోర్టు కూడా వెళ్ళాము సార్. పట్టుకుపోయిన తర్వాత అప్పుడు డిఎస్పీ గారు, సిఏ గారు, రెవెన్యూ శాఖ వారు, విఆర్ఓ గారు వచ్చి తాళాలు మీ గ్రామ ప్రజల్లో అందరిలోనూ పెట్టుకుని ఏకోన్ముఖమైన తర్వాత మీరు కమిటీ అందరూ ఉభయులు కమిటీ వేసుకున్న తర్వాత తాళాలు ఇవ్వడం జరుగుద్దని గతంలో మాకు చెప్పడం జరిగింది.
335 సర్వే నెంబర్లో 3 ఎకరాల 17 సెంట్లు పబ్లిక్ ప్లేస్ అండి. గుడికి సంబంధించింది ఏం కాదండి. పొత్తు ధర్మం, పొత్తు ధర్మం పవన్ కళ్యాణ్ గారు కల చేసుకోవాలి.
పట్టుకుపోయినటువంటి తాళాలు వెనక తెప్పించారు డిఎస్పీ గారు. ఈ వేళ కూడా పోలీస్ శాఖ వారు పొద్దుటే వాళ్ళకి తాళాలు ఇచ్చేసి విఆర్ఓ దగ్గర నుంచి తాళాలు ఇప్పించి జనసేన కార్యకర్తలకే తాళాలు ఇచ్చేయడం జరిగింది.
కూటమి, ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం.
దానికి మేము తెలుగుదేశం కార్యకర్తలుగా ఉమ్మడి పొత్తు ధర్మాన్ని పాటించకుండా ఒక జనసేన కార్యకర్తలకే ఈ యొక్క తాళాలు ఇవ్వడం ఏమిటని మా నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నాం.
సమస్య పరిష్కారం.
కారణం ఏమిటంటే, పిఠాపురం నియోజకవర్గంలో 56 గ్రామాలు కూడా ప్రతి డోర్ టు డోర్ తిరిగి ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి తలుపు తట్టి 4 9 4 కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, 9 ఉదయశ్రీని గారికి వేయమని అహోరాత్రులు నిద్రాహారాలు మాని శ్రమించి ఎంతో కష్టానికి ఓర్చి వాళ్ళిద్దరినీ మేము చేసుకోవడం జరిగింది. మొన్న మూడు రోజులు ఇక్కడ పర్యటన చేశారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మమ్మల్ని ఏం కౌరంపలేదు. ఈ లోపులో ఇక్కడ ఇన్ఛార్జీలు అనేటువంటి వారు వచ్చి తాళాలు ఇచ్చేస్తున్నాం, తాళాలు ఇచ్చేస్తున్నాం అని ఇక్కడ కార్యకర్తల చేత కౌరంపడం, అది కాదు కూర్చోబెట్టండి స్వామి, ఈ గుడి నిర్మాణం అనేటువంటిది ఏమిటో మీకు తెలియజెప్తాను. ఈ గుడి తాటిపర్తి గ్రామ ప్రజలు 10,000 మంది ఓటర్ల సహాయ సహకారాలతో అపర్ణ సమేత నాగేశ్వర స్వామి గుడి నిర్మాణం జరిగింది. ప్రతి వాడికి 10 రూపాయలు ఇచ్చిన వాడికి, 100 రూపాయలు ఇచ్చిన వాడికి ఈ గుడికి సంబంధం ఉంది. ప్రతి నాయకుడు కూడా ప్రజలకు జవాబుదారీతనం చెప్పలేకపోతే వాడు నాయకుడు కాడు, కాకూడదు కూడా. ఈవేళ వైసీపీ వారు గతంలో మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేసి మేము కూర్చున్నటువంటి స్థలం అది గుడిదని వాళ్ళు ఎన్నోసార్లు మా మీద కేసులు పెట్టి, మా పిల్లల మీద కేసులు పెట్టి 5 సంవత్సరాల వాళ్ళతోటి అనేకమైనటువంటి బాధలు, కష్టాలు, కేసులు అనుభవించి ఈవేళ మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చారని వంతరుడు మెజార్టీ 73,000 మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నాం మేము.
అటువంటి వారు కొంతమంది జనసేన కార్యకర్తలు ప్రవేశించి వేళ మమ్మల్ని తల వెంట్రుక కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి మీ మీద కేసు పెడతామని నేను అనడం కూడా జరిగింది.
అదే అండి, గుడి సమస్య గుడిదే కదా.
గతంలో డిఎస్పీ గారు ఏమన్నారు, ఇవాళ ఎస్ఐ గారు ఏమన్నారు, మీకు వివరంగా చెప్తాను.
సమస్య గుడిదే కదా.
ఈ యొక్క స్థలంలో మిమ్మల్ని ఎవరిని కౌరంపకుండా మేము తాళాలు ఇవ్వమని డిఎస్పీ గారు, సిఐ గారు ఆయాల ఆధ్వర్యంలో, మీ మీడియా ఆధ్వర్యంలోనే చెప్పడం జరిగింది.
అయినా ఇది గుడిది కాదండి, స్థలం ప్రభుత్వం వారి భూమి అని రికార్డు ఉంది గతంలో. అది గుడికి సంబంధించిన సైట్ కాదండి.
ఈవేళ వాళ్ళని ప్రత్యేకంగా కాకేసి తాళాలు ఇవ్వడం జరిగింది.
ఏం చేసినా
ఇది గ్రామ ప్రజలందరి యొక్క సహాయ సహకారంతో ఉన్న గుడి. దీన్ని ప్రజలందరి యొక్క వాళ్ళ ఆలోచనల మేరకు ఇక్కడ జరగాలి ఏ కార్యక్రమం.
సర్వే నెంబర్లో 3 ఎకరాల 17 సెంట్లు పబ్లిక్ ప్లేస్. గుడికి సంబంధించింది ఏం కాదండి.
గతంలో నేను ఆ వేళ తాళాలు ఇచ్చినప్పుడు గోడ నిర్మాణానికి ఎంత అయింది, పుష్కరిణికి ఎంత అయింది, దానికి 10 లక్షలు, దీనికి 45 లక్షలు, బంగారం ఎంత ఉంది, వెండి ఎంత ఉందని నేను ప్రశ్నించడం, మా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ప్రశ్నించడం జరిగింది.
అదే అండి, గుడి సమస్య గుడిదే కదా. సమస్య గుడిదే అయినా ఇది గుడిది కాదండి, స్థలం సైట్ గుడిది కాదండి. ప్రభుత్వం వారి భూమి అని రికార్డు ఉంది గతంలో.
వాళ్ళని ఎవరినే మాకు సమాధానం చెప్పనీయకుండా లోపాకారి ఒప్పందంతో తాళాలు వాళ్ళకే పడచేసి, పుస్తకాలు వాళ్ళ పడచేసి ఏ విధమైన అకౌంటు చెప్పకుండా పోవడం జరిగింది.
అది ప్రైవేట్ గుడి అండి. గుడికి సంబంధించిన సైట్ కాదండి. చేసుకోవడానికి మాకు హక్కు ఉంది, మాకు అన్యాయం జరిగింది.
ఈవేళ పవన్ కళ్యాణ్ గారు అవినీతి రహిత పరిపాలన మనం అందించాలి అని ఆయన చెప్తున్నారు.
మేము కోర్టు కూడా వెళ్ళాము సార్.
ఆయన నియోజకవర్గంలోనే మాకు న్యాయం జరగటం లేదు. ఈవేళ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 28,000 టన్నుల బియ్యాటువంటి అవినీతిని ఎందుకు మమ్మల్ని పట్టుకోనీయలేదు?
365 సర్వే నెంబర్లో 3 ఎకరాల 17 సెంట్లు పబ్లిక్ ప్లేస్ అండి.
ఎందుకు వాళ్ళని నిలదీసి మేము అడగనీయలేదు?
గుడికి సంబంధించింది ఏం కాదండి.
అక్కడ చెరువు ఉండేది, రామయ్య కోనేరు, దాన్ని కంకర తెచ్చి పూర్తి చేశారు.
అపర్ణాదేవి గుడి కళ్యాణ మండపం
ఇది ఎంతో మంది రైతులు పశుపక్షాదులతో నింపుకుని వాళ్ళ యొక్క వాటిని కడుక్కుని బ్రతికేటి జీవనోపాధి చేసేవాళ్ళం ఈ రైతులందరూ కూడా.
పొత్తు ధర్మం పవన్ కళ్యాణ్ గారు కలగజేసుకోవాలి.
మేము గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలం, మేము పశుపక్షాదులతోటి జీవించి బ్రతుకుతుంటాం.
ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం, పొత్తు ధర్మం.
అదేవిధంగా అవినీతి వాళ్ళు ఎలా తీస్తున్నారో అలాగే మేము చేద్దామనే సంకల్పంతో ఉంటే ఈ తాళాలు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇది గతంలో కూడా వాళ్ళ చేత ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, ఇది ఏం చేస్తున్నావు, ఈ రైతుల చెరువు కప్పెట్టేస్తున్నారేటని మేము అడిగితే వైసీపీ వారు మీ దిక్కున్న కాడ చెప్పుకోండి, మేము కప్పెట్టేస్తున్నాం అని చెప్పడం జరిగింది. నవరత్నాలనే పేరుతో 80 ఎకరాల భూమి చెరువు తవ్వేసి ఈ కంకర్నంతా కూడా ఈ విదేశాలకు అమ్ముకున్నారో, ఆఫ్రికాకి బియ్యం అమ్ముకున్నట్టు ఈ యొక్క ఉన్న జిల్లాలకు అమ్ముకున్నారో తెలియదు. మా తాటిపర్తి గ్రామ మూలధనాన్నంతటినీ కూడా తాటిపర్తి గ్రామంలో ఉన్న ఏ కుటుంబానికి తొట్టుడు కంకరవేయకుండా పునాదికి మేము కావాలంటే ఇసుక అక్కడ తెచ్చుకోవాలి, మేము మూలపేట పోయి తెచ్చుకోవాలి. మాది తరతరాల నుంచి వచ్చేటటువంటి మా ఆస్తిని మమ్మల్ని తినేయకుండా వైసీపీ వారు ఇలాంటి దౌర్జన్య కాండ చేశారు. గతంలో ఇది పబ్లిక్ ప్లేస్ అని ఇప్పుడు ఎస్ఐ గారికి ఎలా చెప్పామో అలాగే మేము చెప్తే ఇందులో తెలుగుదేశం వారిని కొంతమందిని లాక్కుని వాళ్ళు తీర్మానం చేయించి మా మీద దావా పడేయడం జరిగింది. ఈవేళ హైకోర్టులో ఉంది ఈ యొక్క స్థలం కూడా. అది ఆ నాగేశ్వర స్వామి దేవాలయం కాంపౌండ్ వాల్ దాకానే.
ఈ యొక్క కారణాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చారు, పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు. పంచాయతీ నిధులు ఏమయ్యాయి, ఆ నిధులు ఎక్కడ పెట్టారని ప్రతి ఆఫీసర్ని నిలదీసేస్తున్నారు. ఆ న్యాయం గ్రామీణ ప్రాంతాల్లో మాకెందుకు జరగకపోవాలి? ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు అంటే 100కి 150% మేము కష్టపడి ఇవాళ గెలిపించుకున్నాం పవన్ కళ్యాణ్ గారిని. మా యొక్క మనోభావాలు కూడా అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు, ఎస్విఎస్ఎన్ వర్మ గారు. మీరు ఉభయులు కూడా కలిసి మమ్మల్ని ఈ విధంగా నిరసన కార్యక్రమం తెచ్చి ప్రతి గ్రామంలో 56 గ్రామంలో కూడా ఇలాగ చేస్తే మా మనోభావాలు ఉండవా? మాకు ఆశయాలు ఉండవా? మాకు ఆలోచనలు ఉండవా? మా వెనకాల తిరిగిన కార్యకర్తలకు ఓట్లేసినటువంటి వాళ్ళకి మేము వాళ్ళకి ఏం సమాధానం చెప్పం? ఇవాళ మేమే వేసాం, మేము జనసేన కార్యకర్తలం, ముమ్మడి పొత్తు లేదనేటువంటి విధంగా వాళ్ళు ప్రవర్తిస్తుంటే ఎవరితో చెప్పారండి వీళ్ళు? పెదరామాలయం కాడ పెట్టమనండి, ఓ టౌన్ కేసు ప్రజలందరితోటి చెప్పమనండి, ఈ విధమైనటువంటి కార్యం తాళాలు మేము పట్టుకుపోతున్నామని చెప్పమనండి. చెప్పకుండా పోలీసు వారు కూడా మాకు తెలియపరచకుండా, రెవెన్యూ వారు కూడా మాకు తెలియపరచకుండా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఛార్జ్ అని ఉన్నారట, శ్రీనివాస్ అట, ఆయన మమ్మల్ని కౌరంపరట. ఆయన విషయాలు కూర్చుని పరిష్కరించి ఉంటే విషయాలు అవగతం అవుతాయి. విషయాన్ని ఏమీ చెప్పకుండా తాళాలు మీకు ఇచ్చేస్తున్నాం, తాళాలు మీకు ఇచ్చేస్తున్నాం, తీసేసుకోండి అంటే ఇది ప్రతి వాడి యొక్క గతంలో 25 సంవత్సరాల క్రితం ఈ భుజాల మీద మోసి అలసి సొలసి ప్రతి రైతు కాయిదా సొమ్ము పోగేసి 2,60,000 రూపాయలతోటి నిర్మించుకున్న దేవాలయం ఇది. గతంలో ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఎన్నో దీనికి గ్రాంట్లు తెచ్చి మీరు నుంచున్న రోడ్లు, ఆ వచ్చేటువంటి రోడ్లు ఈ యొక్క దేవస్థానానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయనకి ఈ మాట చెప్పడం లేదే, ఆయన తరపున మమ్మల్ని కాకేయడం లేదే. అంటే తెలుగుదేశం వారు ఏ ఓట్లు వేయకుండానే మీకు ఇంత మెజార్టీ వచ్చిందా సార్? ఎంతో మంది తాటిపర్తి గ్రామ ప్రజలు మేము పబ్లిక్గా పైకి వచ్చాం తప్ప గ్రామంలో 2350 మెజార్టీ ఇచ్చారు మీకు. అందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు సార్. ఇందులో కల చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి గ్రామాల్లో ఇటువంటి దుశ్చర్య దమనకాండ ఉండకూడదు. వైసీపీ వారిని మీరు ఏరు పారేస్తున్నారు. అదేవిధంగా వైసీపీతో అంటగాగేటువంటి వాళ్ళని కూడా ఓ పక్కన పెట్టండి. నీతి న్యాయం ధర్మం అనేటువంటిది జరగదు. దేవాలయాలు ఇవాళ ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటిది. ఈవేళ హైదరాబాద్ నుంచి వస్తున్నారు సార్, మా చిన్న గ్రామం, ఆ గ్రామంలోకి ఎక్కడి నుంచో వస్తున్నారు ఎంప్లాయీలు. ఈ ధనం ఏమైంది, ఎంత ఉంది, బంగారం ఎంత ఉందో మాకు తెలియదు. ఈవేళ మేము కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం, మాకు ఆ యొక్క వినేటువంటి అవకాశం కూడా మాకు లేదు. వెండి ఎంత ఉందో మాకు తెలియదు, ఇందులో సెక్రటరీ ఎవడో తెలియదు, ట్రెజరర్ ఎవడో తెలియదు.
సార్ ఇప్పుడు మీకు ఏం కావాలండి?
మాకు పొత్తు ధర్మాన్ని పాటించి పొత్తు ధర్మాన్ని పాటించి మా యొక్క వర్మగారితో ఆలోచన చేసుకుని పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చుని మా గ్రామానికి న్యాయం చేయాలని, మా యొక్క ఈ తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ న్యాయం చేయాలని కోరి సవినయంగా ప్రార్థించుకుంటున్నాం.
కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు మాకున్న సమాచారం ప్రకారం
ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆధ్వర్యంలో టీడీపీ ఇన్ఛార్జి ఆయన ఇది ఎలకుండా ఎలాగ ఇచ్చేస్తారు సార్? ఇది ఎక్కడ యొక్క ధర్మం? గ్రామీణ ప్రాంతాల్లో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం కాదా ఇది? ఎవరిలో మాకు తెలియకుండా యూనిట్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, సమన్వయ కమిటీ నెంబర్ ఉన్నాడు.
అంటే వాళ్ళు తెలుగుదేశం కాదంటారా?
కాదండి,
ఆ తెలుగుదేశం వాళ్ళు కాదో అది వర్మగారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకి తెలియాలి, మాకు తెలియదు. మాతో తెలిస్తే వీళ్ళ యొక్క సంపర్కంలో వాళ్ళు ఉంటారు కదండి మరి.
అంటే వరంగల్ లేకుండా
అంతే
మాతో కలిసి పనిచేస్తున్న వాళ్ళు కాదండి.
అంతే తప్ప మనకి ఎవరండి యూనిట్ ఇన్ఛార్జీలు 5 బూతులకు ఒకడు, 4 బూతులకు ఒకడు ఉన్నారండి.
టెంట్లో ఎందుకు కూర్చున్నారు అలాగని? టెంట్లో కూర్చున్నారు ఎందుకు?
సమన్వయ కమిటీ నెంబర్ ఉన్నాడండి, వాళ్ళతో ఆలోచన చేయాలి కదా.
టెంట్లో ఎందుకు కూర్చున్నారు అలా?
మాకు అధ్యక్షుడు, మా నాయకుడు ఎస్విఎస్ఎన్ వర్మ గారికి తెలియాలి కదా.
ఇప్పుడు మెయిన్ పర్సన్ అసలు ఇప్పుడు టెంట్లో కూర్చోవడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటి?
మాకు ఏ సమాచారం లేకుండా తాళాల ఓలి జనసేన కార్యకర్తలకే ఇచ్చేయడం వల్ల మాకు అందులో కూడా ఈ దేవస్థానంలో ఎన్నో అవినీతి, అన్యాయ, అక్రమ దుశ్చర్యలు జరిగాయి. పబ్లిక్ ప్లేస్లో మా గ్రామ ప్రజల్ని హననం చేశారు వాళ్ళు.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఈవేళ ఇందులో కమిటీలో ఉభయం పొత్తు ధర్మంగా వాళ్ళు ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారికి 5 శాఖలు ఇచ్చి ఎలాగైతే గౌరవించుకున్నారో మమ్మల్ని కూడా అందులో గౌరవించాలని, దేవాలయంలో పార్ట్నర్షిప్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. 14 వార్డులకు 14 మిమ్మల్ని వేయమనండి. అందులో 7 ఆళ్లే, 7 మాయి, 2 సంవత్సరాలన్నర చైర్మన్ వాళ్ళు, 2 సంవత్సరాలన్నర చైర్మన్ మేము. అలాగా చేయకపోతే మాకు అన్యాయం జరిగినట్టే, తెలుగుదేశం కార్యకర్తలకు అన్యాయం జరిగినట్టే.
తక్షణమే.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి.